సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, నువ్వు ఎంతగానో కష్టపడుతున్నావు అని నీ మనసుకి నువ్వే బాధ అనేది పెట్టుకుంటున్నావు. అందరూ బాగున్నారు, నేను మాత్రమే ఎందుకు ఇలా ఉన్నాను, నాకు మాత్రమే కష్టాలున్నాయి, అందరూ సుఖంగా ఉన్నారు అని. కానీ అది నిజం కాదమ్మా, అది కేవలం అపోహ మాత్రమే, కేవలం అపోహ మాత్రమే అది. కాబట్టి అది నిజమని నమ్మి నీకు తెలియకుండానే నీ మనసుని కృంగదీసుకుంటున్నావు. ఎవరికి ఉండే బాధలు వాళ్ళకుంటాయి, ఎంత చెట్టుకి అంత గాలన్నట్టు ఎవరి బాధలు వాళ్ళుంటాయి, ఎవరి కష్టాలు వాళ్ళకుంటాయి. ఇక నీ యొక్క ఎంతో కష్టమైన ఒక మనసులో ఉన్న ఆలోచన ఏంటో తెలుసా? నేను ఎంత కష్టపడుతున్నా నాకు తగిన ఫలితం రాలేదు అని. అంతేకాకుండా కష్టంలో మాత్రమే ధైర్యంగా ఉండాలనేది నువ్వు మర్చిపోతున్నావు. ఎవరైతే ఎంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నా ఒక అడుగు ముందుకు వేసి, ముందడుగు వేసి ముందుకు వెళ్ళగలుగుతారో వాళ్ళకి మాత్రమే గెలుపు అనేది వస్తుంది. అలా ఒక చిన్న కథ ద్వారా కూడా నీకు వివరంగా చెబుతాను. అప్పుడు నువ్వు జీవితంలో ఏది సాధించాలన్నా ఏం చేయాలో నీకే అర్థమవుతుంది. ఒక తండ్రి కొడుకు కారులో వెళ్తూ ఉన్నారు. అలా కొంత దూరం వెళ్ళాక కారు మబ్బులు, పెద్ద వర్షం, జోరుమని వాన వస్తూ ఉంది. ఈ వానలో మనం ప్రయాణించడం చాలా కష్టం నానా, ఎక్కడైనా చెట్టు కింద కారు ఆపుదామని కొడుకు అంటాడు. కానీ తండ్రి ఏమొద్దు, చిన్నగా ఆ అద్దాలు తుడిచేది ఆన్ చేసి ముందుకు వెళ్ళు అని చెప్పి చెబుతాడు. సరే, తండ్రి మాట కాదనలేక అలా వెళ్తుంటాడు. కానీ వాన మాత్రం ఆగకుండా విపరీతంగా వాన వస్తూనే ఉంది. ఇక చిన్నగా వెళ్ళు అని తండ్రి చెబుతూ ఉన్నాడు. చాలామంది కార్లు కొన్ని చెట్ల కింద ఆగి అలా వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ తండ్రి మాత్రం కొడుకుకి చిన్నగా వెళ్ళు, చిన్నగా వెళ్ళు అని కొద్ది కొద్దిగా చిన్నగా వెళ్తున్నాడు. కానీ కొడుకుకు తెలుస్తుంది ఈ వర్షంలో ముందుకెళ్ళడం చాలా కష్టమని. కానీ తండ్రి చెప్పిన మాట కాదనలేక అలా ముందుకు వెళ్తూ ఉన్నారు. చిన్నగా ముందుకు వెళ్ళి ముందుకు వెళ్ళాక పొడిబారిన నేల రావటం మొదలుపెట్టింది. అమ్మయ్యా, ఇక బయటపడిపోయామని కొంచెం ముందుకు వెళ్ళి అలా కారు ఆపారు. అప్పుడు వెనక తిరిగి చూస్తే అక్కడ వెనక మాత్రం వర్షం వస్తూనే ఉంది. చూసావా, కొంచెం ధైర్యం చేసి ముందుకెళ్ళావంటే ఖచ్చితంగా గెలుపు వస్తుంది, మనకైన దారి కనిపిస్తుంది. కాబట్టి అక్కడ కారు మబ్బు, ఎక్కువ వాన ఉందని అక్కడే ఆగిపోయి ఉంటే అక్కడే చిక్కుకుని ఉంటాం. అలా కొంచెం ధైర్యం చేసి ముందుకు రావటం వల్ల ఇప్పుడు మన ప్రయాణం సులభంగా ఉంటుంది అని తండ్రి చెప్పాడట. బిడ్డా, ఈ సాయి తండ్రి నీకు కూడా చెప్పే మాట ఇదే.
ఎంత క్లిష్ట పరిస్థితులు ఉన్నా, కష్ట స్థితిలో ఉన్నా సరే కొంచెం ధైర్యంగా వాటికి తగ్గ పరిష్కారం నువ్వు ఆలోచిస్తే ఆ సమస్య నుంచి బయటపడచ్చు. నాకెందుకు ఇలా అయ్యింది అని బాధపడుతూ ఉంటే బాధలోనే కూరుకుపోతావు. బాధలో ఉన్నప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేవు, అలాగే సరైన ఆలోచన రాదు. అప్పుడు నువ్వు పరిష్కారాన్ని ఎలా కనుగొంటావు చెప్పు? దుఃఖంతో తిండి లేక నిద్ర లేక అలాగే ఉండిపోతావు. అలా ఉండద్దు, కొంచెం ఆలోచించు, పరిష్కార మార్గం ఏంటి అని ఆలోచించు. ఒక తాళం తయారు చేసిన వాడు ఖచ్చితంగా దానికి సంబంధించిన చెవి కూడా తయారు చేస్తాడు. కాబట్టి ఒక సమస్య పుట్టించిన వాడు పరిష్కారం కూడా చూపుతాడు భగవంతుడు. ఆ పరిష్కారం ఎక్కడుంది అని వెతకటమే నీ పని. అదే నీకు ఇచ్చే పరీక్ష. ఆ పరీక్షలో నీకు నెగ్గావా నీకు జీవితాంతం ఆనందం అనే అదృష్టం కలుగుతుంది. ఆ పరిష్కారాన్ని కనుక్కోలేవా బాధతో అలాగే ఉండిపోతావు, ఎదగలేవు, ముందడుగు వేయలేవు. ఈ సాయి బిడ్డ అయిన నువ్వు అలాగే ఉండిపోతావా చెప్పు? నువ్వు ఎదగాల్సిన వానివి, అలాగే నలుగురికి దారి చూపాల్సిన వానివి. అలాగే ఉండిపోతే ఎలా? కాబట్టే పరిష్కారాన్ని కనుక్కో, సమస్యను ముగించేయి, సంతోషంగా ఉండు, గెలుపు నీ వశం చేసుకో. ఇదే బిడ్డ ఈ సాయి నీకు చెప్పే మాట. ఎప్పుడూ ఈ మాటను మరవకు. దానికి నీలో కొంచెం ధైర్యం అనే ఒక విత్తనం అనేది నాటుకుంటే చాలు, ఆ విత్తనమే మహావృక్షం అవుతుంది. నీకు ఆ మహావృక్షం లాంటి ఆత్మవిశ్వాసాన్ని కల్పిస్తుంది. గుర్తుంచుకుంటావు కదా ఈ సాయి మాట సత్యవాకు. విను, పాటించు, విజయం పొందు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.